హాయ్ ఫ్రెండ్స్, వెల్కమ్ టూ Buzzfacts-telugu. ఈరోజు వీడియోలో డెబ్బై సంవత్సరాలు ఏమీ తినకుండా త్రాగకుండా బ్రతికిన వ్యక్తి గురించి చెప్పబోతున్నాను. అలాగే తల లేకుండా పద్దెనిమిది నెలలు బ్రతికిన కోడి గురించి కూడా చెప్పబోతున్నాను. మన శరీరంలో అతి బలమైనది దంతాలు అనుకుంటాం, కానీ అది కాకుండా ఇంకోటి కూడా ఉంది. ఈ వీడియోలో దాని గురించి చెప్తాను. అసలు నిద్రలో ఎందుకు మాట్లాడతారో కూడా చెప్పబోతున్నాను. అలాగే మన ఇండియాలో ఉన్న పదిహేను వందల సంవత్సరాల క్రితం ఉన్న నలంద యూనివర్సిటీ గురించి చెప్పబోతున్నాను. ఈ వీడియో చాలా interesting ఉండబోతుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫ్యాక్ట్ నెంబర్ వన్, ఒక వ్యక్తి డెబ్బై ఏళ్ళుగా ఏమీ తినలేదు, త్రాగలేదు. ఇది ఫేక్ కాదు, నిజం. గుజరాత్కి చెందిన ప్రహ్లాద్ జానీ అనే ఒక అతను, ఈయన పంతొమ్మిది వందల నలభై నుండి ఆహారం మరియు నీరు లేకుండా జీవించానని ఇలా చెప్తున్నాడు. నాకు దేవి అనుగ్రహం ఉంది, నేను నీళ్లు మరియు ఆహారం తినకుండానే బ్రతకగలను అని అంటున్నాడు. డాక్టర్లు ఆయన్ని ట్వంటీ ఫోర్ బై సెవెన్ గమనించడం మొదలుపెట్టారు. అతని మీద అబ్జర్వేషన్ పూర్తయ్యాక డాక్టర్లు షాక్ అయ్యారు. కానీ అతను నిజంగానే ఏమీ తినకుండా త్రాగకుండా వాష్రూమ్కి కూడా వెళ్లకుండా నిజంగానే ఉన్నాడు. అసలు ఇది ఎలా సాధ్యమైంది? శరీరంలో బయలాజికల్ ఎనర్జీ ఎలా సస్టైన్ అయింది? ఎవరూ అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇది సాధారణమైన విషయం కాదు. ఇది ఇప్పటికీ కూడా ఒక మిస్టరీనే. ఫ్యాక్ట్ నెంబర్ టూ, కోడిని తల కోసేస్తే కొన్ని సెకండ్లలోనే చనిపోతుంది కదా. అయితే ఈ కోడి తల లేకుండానే పద్దెనిమిది నెలలు బ్రతికిందంటే నమ్మగలరా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇది పంతొమ్మిది వందల నలభై ఐదులో అమెరికాలో జరిగిన నిజమైన సంఘటన. ఈ కోడి పేరు మైక్, the headless chicken అనే పేరు దీనికి పెట్టారు. ఒక అతను దాని తల కోసేశాడు. అయితే దాని బాడీలో బ్రెయిన్ యొక్క స్టెమ్ కొంత మిగిలిపోయింది. అలా దానికి మూమెంట్స్, బ్యాలెన్స్ కొనసాగుతూనే ఉండిపోయాయి. అయితే అతను పక్షుల మాదిరిగా మైక్కి తినిపించేవాడు. అతను పిప్పెట్టుతో గొంతు యొక్క నరాల్లోకి ద్రవాలను పోసేవాడు. ఇది ఎంత వైరల్ అయిందంటే మైక్కి షోలు వచ్చేవి, మైక్కి బాడీ గార్డ్స్ కూడా ఉండేవారు. చివరికి పద్దెనిమిది నెలల తర్వాత దాని గొంతులో ద్రవాలను పోసేటప్పుడు ముక్కుకు సంబంధించిన నరాల్లో ఆహారం అడ్డుపడటం వల్ల మైక్ చనిపోయింది. ఈ కోడి ఏప్రిల్ ఇరవై పంతొమ్మిది వందల నలభై ఐదు నుండి మార్చి పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు బతికుంది. తల లేకుండా బ్రతికిన కోడి. ఇది నిజంగానే mystery కదా. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, చాలామంది చదువుకోవడానికి వేరే దేశాలకు వెళ్తారు. కానీ మన దేశంలో బీహార్కి చదువుకోవడానికి వచ్చేవారని మీకు తెలుసా?
Wow, nice.
పదిహేను వందల సంవత్సరాల క్రితం బీహార్లోని దాదాపు ముప్పై ఐదు ఎకరాల్లో నలంద యూనివర్సిటీని గుప్త సామ్రాజ్య రాజు కుమారగుప్తం నిర్మించారు.
అందులో చదువుకోవడానికి చైనా, జపాన్, టిబెట్, ఇండోనేషియా లాంటి దేశాల నుంచి వచ్చేవారు. ఆ యూనివర్సిటీలో దాదాపు తొంభై లక్షల పుస్తకాలు, గ్రంథాలు కూడా ఉండేవి. అక్కడ చదువుతో పాటు ఆయుర్వేదం, కలారి విద్య, నాట్యం, జ్యోతిష్యం లాంటివి కూడా నేర్పేవారు. ఇలాంటి గొప్ప విద్యలు నేర్పే విద్యాలయాన్ని మహమ్మద్ బక్తియార్ ఖల్జీ అనే రాజు తన సైన్యంతో ఈ యూనివర్సిటీని కాల్చేశారు. అందులో ఉండే తొంభై లక్షల పుస్తకాలు, గ్రంథాలు కాలిపోయాయి. అవి పూర్తిగా కాలడానికి దాదాపు మూడు నెలల సమయం పట్టింది. ఆ మంటలలో వేలాది మంది చనిపోయారు. మహమ్మద్ బక్తియార్ ఖల్జీ ఆ యూనివర్సిటీని ఎందుకు కాల్చాడో ఇప్పటికీ తెలీదు. మిగిలిన facts చూసే ముందు ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, మీ ఇంట్లో ఎవరైనా నిద్రలో మాట్లాడుతున్నారా? అలా మాట్లాడే ఫెనామినాకు సోమ్నిలోక్వి అనేది పేరు. ఇది ఒక రకమైన స్లీపింగ్ డిజార్డర్. రెమ్ స్లీప్ స్టేజ్లో జరిగే ఈ ఫెనామినా కలలో ప్రవర్తించే ఒక పాత్రగా ఉన్నప్పుడు ఆ ఎమోషన్స్ వాయిస్ రూపంలో బయటకు వస్తాయట. కొందరిలో ఇది చిన్నప్పుడు ఎక్కువగా కనిపిస్తుంది, కానీ కాస్త పెద్దవారిలో ఇది చాలా రేరుగా కనిపిస్తుంది. interesting విషయం ఏంటంటే వాళ్ళు మాట్లాడే మాటలు ఏదో ఒకసారి ఎవరూ ఊహించని నిజాలను బయట పెడతాయంట.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
కొన్నిసార్లు అలాంటి మాటల్ని కోర్టు కేసులో సాక్ష్యాలుగా కూడా ఉపయోగించారు. నిద్రలో మాట్లాడే వాళ్ళ మెదడు శరీరాన్ని నిద్రపోయేలా చేస్తుంది, కానీ మనసు మాత్రం మెలకువగానే ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, మీకు తెలుసా, మన శరీరంలో బలమైన భాగం మన దంతాలని మనం అనుకుంటాం, కానీ దానికంటే బలమైన భాగం ఇంకొకటి ఉంది. అదే ఫెమర్ బోన్, అంటే మన తొడ ఎముక. ఇది మన బాడీ వెయిట్ని మాత్రమే కాకుండా ఒక్కోసారి టన్ను వెయిట్ని కూడా తట్టుకోగలదు. శాస్త్రవేత్తల ప్రకారం ఫెమర్ బోన్ మీద పదిహేను వందల కిలోల బరువును పెట్టినా కూడా అది బ్రేక్ అవ్వదు. ఇది కాంక్రీట్ కంటే స్ట్రాంగ్. ఇది కొన్ని మెటల్స్ కంటే ఎక్కువ రెసిస్టెన్స్ని కలిగి ఉంటుంది. అంతేకాదు, ఇది మన శరీరంలో లాంగెస్ట్ హెవీయెస్ట్ బోన్. ఇది మన శరీరాన్ని డే టు డే సపోర్ట్ చేసే ఒక పవర్ పిల్లర్ అనమాట. ఇంక ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఇక్కడ వరకు చూసారంటే ఈ వీడియో మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అలాగే మీకు నచ్చిన ఫ్యాక్ట్ని కామెంట్ చేయండి. Thank you all. Bye.